ఏంటి అంటే అన్ని మతాలు ఒకటే, అన్ని మతాల సారం ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే. వేరే మతాల్లో వివిధ రూపాల్లో దేవుళ్ళు ఉన్నా కానీ వాళ్ళంతా కూడా ఒకటే అని మనం వింటూ వింటూ వింటూనే ఉన్నాం. అదే ఇప్పటికీ చాలా మంది పాటిస్తూనే ఉన్నారు. దాన్నే సెక్యులరిజం అని కూడా పిలుస్తూ ఉన్నారు. అయితే దీనికి
హాయ్, గుడ్ మార్నింగ్. నేను మీ మాస్టర్ రాజు అండి. బాగున్నారా? సరే, ఈరోజు వీడియో ఓపెన్ చేస్తే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే యేసుక్రీస్తుని ఏదో ఒకటి అనడము, బైబిల్ని ఏదో ఒకటి అనడము, దాన్ని విమర్శించగా వీళ్ళకి నిద్ర రాదు మతోన్మాదులకి. కాబట్టి నేను రోజు ఒక వీడియో చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, వీళ్ళకి వేరే పని ఏమి ఉండదు, కేవలము బైబిల్ని విమర్శించడము, యేసుప్రభుని ఏదో అనడం కదా, బైబిల్ తప్పు పట్టడం. అందరూ దృష్టి బైబిల్ మీదే ఎందుకు ఉంది? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే బైబిల్ నిజ గ్రంథం కాబట్టి, అది దేవుని గ్రంథం. మిగతా గ్రంథాలన్నీ ఫేకే. ఈ విషయం నేను ఇప్పుడు 10 నిమిషాల్లో నిరూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు మీరు చూడండి. ఈ క్రమంలో భాస్కర్ కిల్లి అని ఒక అతను మాట్లాడుతున్నాడు. ఈ భాస్కర్ కిల్లి ఏమంటున్నాడు
అనేది ప్రారంభించారో అక్కడి నుంచి కూడా ఇది వచ్చింది అని మనకి అర్థమవుతుంది. మనం సింపుల్గా చూసుకుంటే రామకృష్ణ పరమహంస, వివేకానంద స్వామి, అలాగే పరమహంస యోగానంద స్వామి, వీళ్ళంతా కూడా అద్వైతాన్ని పాటించిన వారే. వీళ్ళ తాలూకు జీవితాలు మనం కానీ పరిశీలిస్తే మనకి అర్థమయ్యేది ఏంటి అంటే వీళ్ళు అన్ని మతాల దేవుళ్ళని కూడా దర్శించాము అని చెప్పుకున్నారు. మనం రామకృష్ణ పరమహంస గురువు గారిని చూస్తే ఆయన కాళీమాతను దర్శించాను అని చెప్పారు, అలాగే జీసస్ని దర్శించాను అని చెప్పారు, అల్లాని కూడా దర్శించాను అని చెప్పినట్లుగా నేను చిన్నప్పుడు నా పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాను. ఇక వివేకానందుడైతే అమెరికాలో ఈ యొక్క మతాల గురించి మాట్లాడుతున్నప్పుడు స్పీచ్లో ఆయన బైబిల్లో ఉన్న సువార్తని ఒక ఆధారంగా చేసుకొని తన ప్రచారాన్ని స్టార్ట్ చేశాడు. అలాగే యేసు మీద చాలా రకాల వ్యాఖ్యలు చేసినట్టు మనకి కనిపిస్తూనే ఉన్నాయి. అందరి దేవుని లక్షణాలు కూడా వేరువేరు. ఒక దేవునికి పరిపూర్ణమైన దేవుడని చెప్పగలిగేది కేవలం వేదాలలో
ఉన్నాడు తెలుసా? యేసు ప్రభు అట ఆయనకి జన్మకి ఆధారాలు లేవట. అది నిజానికి చెప్పాలంటే మనం అనుకున్న దేవీ దేవతలు 33 కోట్లకి ఎవరికైనా ఆధారాలు ఉన్నాయా చెప్పండి? ఎవరికి లేవు. లేవు కాబట్టి యేసుకు కూడా లేవు అని ఆయన చెప్తున్నాడు. ఆయన మైండ్ అలా డెవలప్ అయిపోయింది. నెక్స్ట్ ఆయన ఏమంటున్నాడంటే, ఈ వీడియోలో ప్రాముఖ్యంగా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, రామకృష్ణ పరమహంస, ఆయన మాటలు ఒకసారి వినండి. విన్నారా? రామకృష్ణ పరమహంస, తర్వాత పరమహంస యోగానంద గారు, తర్వాత వివేకానంద గారు, వీళ్ళంట యేసుప్రభు కోసం చెప్పారట. అందుకే వీళ్ళు చెడ్డోళ్ళంట.
పరమహంస ఏం చెప్పాడు? నేను యేసుప్రభుని కలిశానని ఆయన పుస్తకంలో చెప్పాడు. ప్రబోధ బోధనలో మరి వివేకానంద గారు చెప్పారు ఏమని, యేసుక్రీస్తు అసలు నేను బ్రతుకున్న కాలంలో ఉంటే ఆయన రక్తంతో నా కాళ్ళు కడుక్కుని, నా రక్తంతో నేను ఆయన కాళ్ళు కడిగేవాడును అని అంటాడు అనమాట. తర్వాత ఇంకోటి ఏమని, నేను యేసుని దర్శించాను, పరమానంద యోగేంద్ర గారు కూడా చెప్తా ఉన్నారు. ఇలాగ అనేకమైన గురువులు యేసు ప్రభు కోసం సాక్ష్యం చెప్పారు. నెక్స్ట్ మీకు తెలుసు మహాత్మా గాంధీ ఏమన్నాడు, ఈ చంప మీద కొడతాడు. ఆయన అయితే యేసుప్రభు సిద్ధాంతాన్నే ఫాలో చేశాడు. వీళ్ళందరూ గొప్పవారు, వీళ్ళందరూ కూడా మరి యేసుప్రభుని వెంబడించే మనుషులుగా మనకు కనబడితే వీళ్ళందరూ తప్పు అని నేను చెప్తున్నాడు. ఆయన వీడియో మొత్తం చూడండి, లింక్ నేను కింద పెడతాను. ఈయన ఏదో విధంగా బైబిల్ని యేసుప్రభుని విమర్శించాలనే ఉద్దేశంతో వీడియోలు చేస్తుంటాడు. కాబట్టి ఈయన మతోన్మాదం బుర్రకెక్కిపోయింది. మతోన్మాదం బుర్రకెక్కిపోయిన వాళ్ళందరూ కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. దేవుడు ఎప్పుడు కూడా కనుక్కోలేరు వాళ్ళు. సరే, ఈయన ఏమంటున్నాడంటే అల్టిమేట్ గాడ్ ఎవరు? అన్ని మతాలు వేరే వేరేగా ఉన్నాయట. అన్ని మతాలు వేరే వేరేగా లేవు. అన్ని మతాలు వేరే వేరేగా ఉన్నాయి భాస్కర్ కిల్లి గారు. మీరు ఎంత చదువుకున్నారు, ఎంత డెవలప్ అయ్యారో తెలియదు, కానీ అన్ని మతాలు వేరే వేరే కాదు, అన్ని మతాల సారం ఒకటే. అదేంటంటే దేవుడు ఒక్కడే. మీకు మతోన్మాదం పిచ్చెక్కింది కాబట్టి మీరు వేరే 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 అని చెప్తున్నారు. మతాల మధ్యలో చిచ్చు పెట్టి గొడవ పెట్టడానికి ఇలాంటి వీడియోలు చేస్తున్నారు, అంతేనంటారా? అంతేగాని ఆ పరబ్రహ్మ ఒక్కడే కదా, మానవ జాతి ఒక్కటే కదా, అదెందుకు చెప్పరు?
మన మైండే వేరే వేరేగా ఉన్నాయి. అసలు నిజంగా చెప్పాలంటే అల్టిమేట్ గాడ్ ఒక్కడే. ఇది దీనికి మీరు ఒప్పుకుంటారు కదా? ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే అల్టిమేట్ గాడ్ ఒక్కడే కదా. ఆ ఒక్క గాడ్ ఎవరు, ఏ గ్రంథంలో ఎక్స్ప్లెయిన్ చేయబడ్డారు, ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబడ్డారు క్లియర్గా? అక్కడక్కడ అన్ని గ్రంథాల్లో ఉండొచ్చు, కానీ క్లియర్గా ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబడ్డారు? కేవలం బైబిల్లో మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆయనే యెహోవా. యెహోవాకు ఒరిజినల్ పేరు ఉన్నవాడు, అనువాడు, యావే ఆయన పేరు. అంటే మోషే అడుగుతాడు నీ పేరేంటి అని అంటే ఉన్నవాడును అనువాడును అని చెప్తాడు. అది యేసు, అది దేవుడని యెహోవా పేరు. ఆయనకున్న లక్షణాలు ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆయన మహిమగల దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన పేర్లు ఉన్నాయి. ఆయన సైన్యముల అధిపతి అని యెహోవా ఆయన పేరు ఉంది. ఆయన భూమి ఆకాశం విశాల పరిచితిని నా చేతుల్లో నా బాహుబలం ద్వారా అని రాశాడు. ఆయన తన మాట ద్వారా వాక్కు చేత భూమిని సృష్టించాడు అనేది ఆయన లక్షణాలు. అయితే నిజంగా చెప్పాలంటే అది కరెక్ట్ కదా. దేవుడికి అంత శక్తి ఉంటుందని మనకు అర్థమైంది. మానవులను సృష్టించాడు మట్టితోనండి ఆదామవ్వని, కరెక్ట్గా రాయమండి. ఇవి అనేక గ్రంథాల్లో, భవిష్య పురాణంలో ఉంది, ఖురాన్లో ఉంది, యూదుల గ్రంథాల్లో ఉంది, బాహ్య రిలీజియన్లో ఉంది, ఇంకా చాలా రిలీజియన్లో ఈ విషయాలన్నీ కూడా రాయబడి. అసలు అన్ని రిలీజియన్కి ఒక్కడే దేవుడు, ఆయన దేవుడు. అసలు రిలీజియన్ అనేది ఏం లేవు, మానవత్వమే రిలీజియన్ యాక్చువల్ చెప్పాలంటే. ఈ రిలీజియన్స్ అన్నీ ఎలాగలాగా మనుషుల మైండ్ల ద్వారా తయారు చేసుకున్నారు. కానీ
దేవుడు చెప్పిన రిలీజన్ ఒకటే. ఆ రిలీజన్ ఏంటి తెలుసా? యెహోవా బయలుపరిచిన విధానమే రిలీజన్. అది కూడా బైబిల్లోనే ఉంది. యెహోవా బయలుపరిచిన విధానం, యెహోవా మానవుడితో మాట్లాడిన మొట్టమొదటి ఇన్సిడెంట్ దీంట్లోనే ఉంది. కాబట్టి ఆది శంకరాచార్య వీళ్ళందరూ కూడా ఏమన్నారంటే అందరూ దేవుడు ఒక్కడే అని చెప్పారు. అలాగే గురునానక్ కూడా ఏకం సత్యం అని చెప్పారు అతను కూడా. మరి అందరూ కూడా ఒక్కరే అని. మరి సాయిబాబా కూడా సబ్కా మాలిక్ ఏక్ అన్నాడు, ఒక్కడే దేవుడు అన్నాడు. ఈయన ఏమంటున్నాడో తెలుసా? అందరూ వేరే వేరే అని చెప్తున్నారు. అందరూ వేరే వేరే కాదు నాయన భాస్కర్ కిల్లి గారు, మీ బుర్ర పాడైపోయింది. నిజానికి దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడు ఎవరు? ఆ నేనే దేవుడు, నేను తప్ప ఇంకొక దేవుడు లేడు అని దేవుడు అని యెహోవా చెప్పాడు. ఆయన ఒక్కడికే అది సూట్ అవుతుంది. ఆయన దేవుడు కాబట్టి ఆ మాట చెప్పాడు. సపోజ్ నేను ఒక్కడనే అని చెప్పదలుచుకుంటే నేనేం చెప్తాను? నేనే నేనే అని చెప్తాను కదా. నేను ఉన్నవాడును అనువాడును, I am that I am అని చెప్పాడు. కాబట్టి యెషయా గ్రంథంలో క్లియర్గా ఉంటే నేనే దేవుడు, నేను తప్ప ఇంకొక దేవుడు లేడు, అది ఆయన ఒక్కడే. అయితే ఆయన చూసి అందరూ రాసేసుకున్నారు ప్రతి దగ్గర. ఈ రాతలన్నీ కూడా ఆ ఒక్క దేవుడి నుంచి, ఆ పరబ్రహ్మ, ఆ పరబ్రహ్మేశ్వరుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన దేవుడు, ఆయన చూసి ఋషులు, యోగులు, సమస్త మనుషులు, మానవాళి అందరూ రాసుకున్నారు. గమ్యస్థానం అదే, మానవుడు చనిపోయిన అక్కడికి వెళ్ళాలి. అయితే మానవుడు చనిపోయిన అక్కడికి వెళ్ళడానికి మరి ఏ మార్గము లేదు కాబట్టి యేసుక్రీస్తే మార్గము ఈ లోకంలో. నేనే సత్యము, జీవము, మార్గము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు చేరుకోరు. ఇది సత్యం అండి. మానవ జాతి అంతటా తమ తమ మార్గంలో తొలగిపోయారని బైబిల్లో ఉంది. నేను చదివి వినిపిస్తాను బైబిల్ నుంచి ఒక రెండు వచనాలు మీకు వినిపిస్తానండి. మానవ జాతి అంట ఒకటే, దేవుడు ఒక్కడే. కాబట్టి మానవ జాతి అంట దేవుడి సన్నిధి నుంచి తొలగిపోయారు, తమ తమ మార్గములో అందరూ కూడా తొలగిపోయిరి అని రాయబడి ఉన్నది. చూడండి, 53వ అధ్యాయం యెషయా గ్రంథము 6వ వచనము. మనమందరం గొర్రెల వలె త్రోవ త్రప్పితిమి, మనం ప్రతివాడు తనకిష్టమైన త్రోవను కలిగెను, తొలిగెను. యెహోవా అందరికీ దోషములు అతని మీద మోపెను, అతడు దౌర్జన్యము నొందెను. బాధింపబడిన వారు నోరు తెరవలేదు, వధికి తేబడే గొర్రె పిల్ల బొచ్చు కత్తిరించ గొర్రె వలె మౌనంగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు పొందిన వాడై అతను కొనుపోబడెను. అతడు జనాల అతిక్రమంలో మొత్తబడెను. సజీవ భూముల నుంచి అతను కొట్టివేయబడిన. అతను ఎవరంటే ఆయన యేసుక్రీస్తు. మనుషులందరట త్రోవ తప్పిపోయారట. కిల్లి గారు, మీలాంటి వాళ్ళందరూ త్రోవ తప్పిపోతే మీ అందరికీ త్రోవలో రావడానికి యేసుక్రీస్తు వచ్చాడట. ఆయన మన అతిక్రమముల ద్వారా మొత్తబడ్డాడు. యెహోవాయే పంపించాడు. యెహోవా తన ఆత్మ నన్ను పంపించనని యెషయా గ్రంథం ఈ 48వ అధ్యాయము 16వ వచనంలో ఉంది. యెహోవా ఆయన ఆత్మ నన్ను పంపించెను. ఆ పంపబడిన వారు యేసుక్రీస్తు యెహోవా దేవుడు. అంటే భూలోకంలో మరి ఏ దేవుడు లేడండి, నేను తప్ప ఇంకొక దేవుడు. అంత ఖచ్చితమైన మాట ఏ గ్రంథము చెప్పట్లేదు, బైబిల్ తప్ప ఏ గ్రంథము చెప్పట్లేదు ప్రపంచంలో. కాబట్టి బైబిలే నిజం, మరి ఏ గ్రంథం కూడా నిజం కాదు. అయితే సువార్త ప్రకటించబడుతుంది, అందరికీ సువార్త చెప్పబడుతుంది. మీరు అంటున్నారు మాకెందుకు చెప్తున్నారు, మేము ఎందుకు వస్తాము, మాకు దేవుళ్ళు ఉన్నారని మీరు చెప్పొచ్చు. కానీ ఇది ఎందుకు చెప్తుందంటే మీకు నాలెడ్జ్ పర్పస్ కోసమని చెప్తున్నారు అంతే. నాలెడ్జ్ మీరు నచ్చితే రండి, లేకపోతే మీకు మీరే నరకం ఎంచుకుంటే అది మీ ఇష్టము అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇందులో మనము ఏమి గాబరపడక్కర్లేదు, ఇందులో మనము ఒకరి మీద ద్వేషం పెంచుకోక్కర్లేదు. దేవుడు ఒక్కడే కనుక మరి ఇంకో దేవుడు ఉండడు కదా. 45వ అధ్యాయం యెషయా గ్రంథంలో 12వ వచనం, భూమి కలుగు చేసేవాడు నేనే, దాని మీద ఉన్న నరులను నేనే సృజించి తిని, నా చేతిలో ఆకాశం విశాల పరిస్థితిని, వాటి సర్వ సమూహంకి నేను ఆజ్ఞ ఇచ్చి తిని. ఎవరు ఆజ్ఞ ఇచ్చేవారు? ఆ పరబ్రహ్మ స్వరూపుడు ఎవరు? యెహోవా ఆయనే. ఆ ఓంకార శబ్దం ఉన్న యేసుక్రీస్తు, తన నోటి నుంచి వచ్చిన ఆ శబ్దమే ఓంకార శబ్దం, ఆయన యేసుక్రీస్తు. సరేనా? మరి కాబట్టి ఇంకెవ్వరూ లేరు ఆయన తప్ప, నీ ఎవ్వరు దేవుడు లేడు అని క్లియర్గా ఉందండి. నేనే 19వ వచనంలో యెహోవా నేనే, మరి ఏ దేవుడు లేడు. సరిపోయిందా భాస్కర్ కిల్లి గారు? అందరూ దేవుళ్ళు ఒకటే, అందరూ సమానం కాదు అని చెప్తున్నావే. యాక్చువల్లీ ఈ రిలీజియన్స్ అందరూ తయారు చేసుకుంది మనుషులు, దేవుడు ఏం తయారు చేయలేదు వీటిని. దేవుడు ఒకటే గ్రంథం చెప్పాడు, అందులో ఆయన చెప్పాడు నేను దేవుణ్ణండి, నా దగ్గరికి మీరు నరులారా తిరిగి రండి అని 90వ కీర్తనలో నా తిరిగి రండి నా వద్దకి, మీరు చేరుకోయండి, మోక్షం పొందుకోయండి అని. నువ్వు చెప్తున్నావు ఎన్నో జన్మలు ఉన్నాయి, జన్మల తర్వాత మోక్షం గల, అవన్నీ ర్యాస్, అవన్నీ రాంగ్. కరెక్ట్ ఇది ఒకటే. ఇప్పుడు అర్థమైందా? అందుకే యోగానంద్ గారు, మరి వివేకానంద గారు, రామకృష్ణ పరమహంస, మరి మహాత్మా గాంధీ గారు, వీళ్ళందరూ యేసుక్రీస్తునే పొగిడారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు యేసుక్రీస్తే నిజ స్వరూపము, దేవుని ఒక అదృశ్య దేవుని స్వరూపమై ఉన్నాడు క్రీస్తు. The man who walked on the earth in human form, the God who walked on the earth in human form was Jesus Christ. ఈ హిస్టోరియన్ కూడా ఫ్లావియస్ జోసెఫస్ కూడా రాశాడు, I do not know a man called a man, either is a man or something I do not know, but he did lot of miracles and many people followed him in the times of Jesus Christ. చాలామంది ఆయన వెంబడించారు. ఆయనలో మహిమ, దేవుని ఒక దైవత్వము క్రీస్తు యందు నివసించుచున్నది. దేవుడు అనువాడు ఒక దైవత్వం క్రీస్తు యందు కొలొస్సయులు 2:9లో రాయబడి ఉంది.
మీకు అర్థమై ఉంటుంది కిల్లి భాస్కర్ గారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఈ రిలీజియన్స్ అన్ని దేవుడు సృష్టించలేదు, మానవులు సృష్టించుకున్నారు. దేవుడు మాత్రం ఒకటే మార్గం ఏర్పరిచాడు, ఆయన యేసుక్రీస్తు. ఆ రోజు ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముకుంటారో ఆయన పరలోక రాజ్యాన్ని చేర్చబడు. నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకి చేరరు. యోహాను సువార్త 14 అధ్యాయం 6వ వచనం. Thank you very much అండి. వీడియో లైక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కమెంట్ పెట్టండి, షేర్ చేయండి. లైక్ కాకపోతే మీరు వదిలేయండి, no problem, no problem. సత్యం సత్యమే, అది అనేక సార్లు చెప్పబడుతుంది. ఓకేనా? ఈ సత్యాన్ని నమ్ముకుంటే మీరు పరలోకవాసి అవుతారు. Thank you very much. నేను మీ మాస్టర్ రాజు, సైనింగ్ ఆఫ్.